ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము నాలుగవ అధ్యాయము, వైశాఖ ధర్మ ప్రశంస. నారద మహర్షిని అంబరీష మహారాజు, మహర్షి, వైశాఖమాసమున చేయవలసిన చేయతగిన ధర్మములను దయవుంచి వివరింపుమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: అంబరీష మహారాజా, నీకు గల ధర్మాసక్తికి మిక్కిలి సంతోషము కలుగుతున్నది. వినుము. నూనెతో తలనంటి చేయు అభ్యంగ స్నానము, పగటి నిద్ర, కంచు పాత్రలో భుజించుట, వ్రతమునాచరించువారు కంచములో భుజింపరాదు. అరటి ఆకు, విస్తరాకు, తామరాకు మున్నగు ఆకులయందు భుజింపవలెను. ధనవంతులు బంగారు వెండి పాత్రల్లోనూ, సామాన్యులు కంచు పాత్రల్లోనూ ప్రాతకాలమున వెనుకటి దినములలో భుజించెడివారు. మంచంపై పరుండుట, గృహస్థానము, నిషిద్ధములైన ఆహారములను ఉల్లి మొదలైన వారిని భుజింపకుండుట అను ఎనిమిదింటిని వైశాఖమాస వ్రతము చేయువారు మానవులను. రెండుసార్లు భుజింపరాదు. పగలు మాని రాత్రి యందు భుజింపరాదు. అనగా పగటిపూట యందు భుజించి రాత్రి భోజనమును మానవలెను. వైశాఖ మాస వ్రతమును పాటించువాడు తామరాకున భుజించిన పాపవిముక్తుడై వైకుంఠమును చేరును. వైశాఖ మాస వ్రతము పాటించువారు ఎండలో నడిచి అలసిన వారి పాదములను కడిగి ఆ జలమును భక్తి శ్రద్ధలతో తలపై చల్లుకొనవలెను. ఇది ఉత్తమమైన వ్రతము. మార్గాయాసమునందిన ఉత్తమ బ్రాహ్మణుని ఆదరించి ఉత్తమాసనమున కూర్చుండబెట్టి వారినే శ్రీ మహావిష్ణువుగా భావించి వాని పాదములను నీటిచే కడిగి ఆ పవిత్ర జలమును తలపై చల్లుకొనిన వాని పాపములన్నీయూ పటాపంచలై నశించును. ఆ జలమును తలపై చల్లుకొనిన గంగామున్నగు సర్వతీర్థములయందు స్నానము చేసిన పుణ్యఫలము సిద్ధించును. విష్ణు ప్రీతికరమైన వైశాఖమున నదీ తటాకాది స్నానము చేయక, తామరాకు మున్నగు ఆకులయందు ఆహారమును భుజింపక, విష్ణు పూజనము లేక కాలము గడిపిన ప్రాణి గాడిద కడుపున పుట్టి తరువాయి జన్మయందు కంచరగాడిదగా జన్మించును. ఆరోగ్యవంతుడై ఉండి దృఢశరీరము కలిగి స్వస్థుడై ఉన్నను వైశాఖమున గృహస్థానము చేసినచో నీచ జన్మనందును. వైశాఖమున బహిస్థానము నదీ తటాకాదులలో చేయనివాడు వందల మార్లు శునక జన్మమునందును. స్థానాదుల్లేక వైశాఖమాసమును గడిపినవాడు పిశాచమై ఉండును. వైశాఖమాస వ్రతమాచరించినప్పుడే వానికి పిశాచత్వము పోవును. వైశాఖమున లోభి అయి జలమును అన్నమును దానము చేయనివాడు పాపదుఃఖములను ఎట్లు పోగొట్టుకొనును? పోగొట్టుకొనలేడని భావము. శ్రీ మహావిష్ణువును ధ్యానించుచు నదీస్థానమును ఆచరించిన వారు గత మూడు జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనును. ప్రాతకాలమున సూర్యోదయ సమయమున సముద్రస్థానమును ఆచరించినచో ఏడు జన్మలలో చేసిన పాపములు పోవును. జాహ్నవి, ఊర్ధ్వగంగ, కాళింది, సరస్వతి, కావేరి, నర్మద, కృష్ణవేణి అని గంగానది ఏడు విధములుగా ప్రవహించి సప్తగంగలుగా ప్రసిద్ధి నందినది. అట్టి సప్తగంగలలో ప్రాతకాల స్నానమును వైశాఖమున చేసిన కోటి జన్మలలో చేసిన పాపములను కూడా పోగొట్టుకొనుచున్నారు. దేవతలచే నిర్మితములైన సముద్రాదులందు స్నానమును వైశాఖమాస ప్రాతకాలమున చేసిన వారికి సర్వ పాపములు నశించి పుణ్యప్రాప్తి కలుగును. గోవుపాదమంత ప్రమాణము గల బహిర్జలమున లోతు లేకున్నను ఆరువేళ్ళు తక్కువ జలమున్న సెలయేళ్లు గంగాది సర్వతీర్థములు వసించును. ఈ విషయమును గమనించి భక్తి శ్రద్ధలతో వాని యందు స్నానమాడవలెను. రసద్రవ్యములలో క్షీరముత్తమము, క్షీరము కంటే పెరుగు ఉత్తమము, పెరుగు కంటే నెయ్యి ఉత్తమము. నెలలలో కార్తీక మాసం ఉత్తమము, కార్తీకము కంటే మాఘమాసం ఉత్తమము, మాఘము కంటే వైశాఖ మాసం ఉత్తమము. ఇట్టి వైశాఖమున చేసిన పుణ్యకరమైన వ్రతము దానము మున్నగునవి వటవృక్షము వలె మరింతగా పెరుగును. కావున ఇట్టి పవిత్రమాసమున ధనవంతుడైనను దరిద్రుడైనను యథాశక్తిగా వ్రతమును ఆచరించుతూ బ్రాహ్మణునకు యోగ్యునకు యథాశక్తిగా దానమియ్యవలెను. కందమూలములు, పండ్లు, వ్రేళ్లు, కూరలు, ఉప్పు, బెల్లము, రేగుపండ్లు, ఆకు, నీరు, మజ్జిగ మొదలగు వారిని ఇచ్చినను కలుగు పుణ్యం అనంతము.
బ్రహ్మమున్నకు దేవతలంతటి వారికిని ఈ మాసమున వ్రతదానాదులు లేనిచో ఎట్టి ఫలితము లేదు. దానము చెయ్యని వాడు దరిద్రుడగును. దరిద్రుడగుటచే పాపములను ఆచరించును, అందుచే నరకమునందును. కావున యథాశక్తిగా దానము చేయుట ఎట్టి వారికైనను ఆవశ్యకము. కావున తెలివి ఉన్నవారు సుఖమును కోరుచో దానములను చేయవలెను. ఇంటిలో ఎన్ని అలంకారములున్నను పైకప్పు లేనిచో ఆ ఇల్లు నిరర్ధకమైనట్లు జీవి ఎన్ని మాసవ్రతములను ఆచరించినను వైశాఖ వ్రతమును ఆచరింపనిచో వాని జీవితమంతయు వ్యర్థము. అన్ని మాసముల వ్రతముల కంటే వైశాఖ మాస వ్రతము ఉత్తమమని భావము. స్త్రీ సౌందర్యవతి అయినను గుణవంతురాలైనను భర్త కలిగి ఉన్నదైనను భర్తను ప్రేమించుచు భర్తు ప్రేమను కలిగి ఉన్నను వైశాఖ వ్రతమును ఆచరింపనిచో ఎన్ని లాభములున్నను వ్యర్థురాలని ఎరుంగుము. అనగా సర్వశుభలాభములనందిన యువతులను వైశాఖ వ్రతము చెయ్యనిచో వారికి ఉన్నవన్నీయు నిష్ఫలములు వ్యర్థములు అని భావము. గుణములెన్ని ఉన్నను దయాగుణము లేకున్నచో వ్యర్థములైనట్లుగా సద్వ్రతములు ఎన్నింటి చేసినను వైశాఖ వ్రతమును చేయనిచో అవి ఎన్నియు వ్యర్థములగును సుమా. శాఖ సూపాదులు అనగా కూర పప్పు ఎంత ఉత్తములైనను ఎంత బాగుగా వండినచో ఉప్పు లేనిచో వ్యర్థములైనట్లు వైశాఖ వ్రతమును చేయనిచో ఎన్ని వ్రతములను చేసినను అవి ఎన్నియు వ్యర్థములే అగును సుమా. స్త్రీ ఎన్ని నగలను ధరించినను వస్త్రము లేనిచో శోభించదో అట్లే ఎన్ని సద్వ్రతములను ఆచరించినను వైశాఖ వ్రతమును ఆచరింపనిచో అవి శోభింపవు. కావున ప్రతి ప్రాణియు ఈ విషయమును గమనించి వైశాఖమాస వ్రతమును తప్పక ఆచరింపవలెను. సూర్యుడు మేషరాశి ఎందుండగా వైశాఖమాసమున శ్రీ మహావిష్ణువు దయను వైశాఖ వ్రతమును ఆచరించి పొందవలెను. ఇట్లు చేయనిచో నరకము తప్పదు. వైశాఖ స్థానాధికముచే సర్వ పాపక్షయమై వైకుంఠ ప్రాప్తి కలుగును. తీర్థయాత్రలు, తపము, యజ్ఞములు, దానము, హోమము మున్నగు వానిని ఇతర మాసములలో చేసినచో వచ్చు ఫలము కంటే వైశాఖమున వ్రతము పాటించిన పైన చెప్పిన వారిని చేసిన వచ్చు ఫలము అత్యధికము. వైశాఖ వ్రతము మిగిలిన అన్ని మాసములలో చేసిన వారి కంటే వీని ఫలములు చేయును. మదమత్తుడైన మహారాజైనను కాముకుడైనను ఇంద్రియలోలుడైనను వైశాఖమాస వ్రతమును ఆచరించినచో వైశాఖ స్థాన మాత్రముననే సర్వదోషములను నశింపజేసుకొని పుణ్యవంతుడై వైకుంఠమును చేరును.
వైశాఖ మాసమునకు శ్రీ మహావిష్ణువే దైవము. వైశాఖమాస వ్రతారంభమున స్నానము చేయుచు శ్రీ మహావిష్ణువును ఇట్లు ప్రార్థించవలయును. మధుసూదన దేవేశ వైశాఖే మేషగే రవౌ ప్రాతఃస్థానం కరిష్యామి నిర్విఘ్నం కురు మాధవ. పిమ్మట స్నానము చేయుచు క్రింది శ్లోకములను మంత్రములను చదివి అర్ఘ్యమునియవలెను. వైశాఖే మేషగే భానౌ ప్రాతఃస్థాన పరాయణ అర్ఘ్యం తేహం ప్రదస్యామి గృహాణ మధుసూదన. గంగాయ సరిత సర్వ తీర్థాని చాక్ర దాస్యయే ప్రగృహీత మయా దత్త మర్ఘ్య సమ్యక్ ప్రసీదధ. వృషభ పాపినాశాంస్త్వాం యమ సమదర్శన గృహాణర్ఘ్యం మయా దత్తం యథోక్త ఫలదో భవ అని ప్రార్థించి అర్ఘ్యములనిచ్చి స్థానమును ముగించుకొనవలెను. పిమ్మట మడిబట్టలను కట్టుకొని వైశాఖమాసమున పుష్పించిన పుష్పములతో శ్రీ మహావిష్ణువును పూజింపవలెను. వైశాఖమాస మహిమను వివరించు శ్రీ మహావిష్ణువు యొక్క కథను వినవలెను, చదువువలెను. ఇట్లు చేసినచో లోగడ జన్మలో చేసిన పాపములన్నీ నశించును, ముక్తి లభించును. ఇట్లు చేసిన వారు భూలోకవాసులైనను స్వర్గలోకవాసులైనను పాతాళలోకవాసులైనను ఎచ్చటనూ వారికి కష్టము కలగదు. వారికి గర్భవాసము స్తన్యపానము కలుగవు, అనగా పునర్జన్మ ఉండదు, ముక్తి సిద్ధించును. వైశాఖమున కంచుపాత్రలో భుజించువారు, శ్రీ మహావిష్ణువు సత్కథలను విననివారు, స్థానము దానము చెయ్యని వారును నరకమునకే పోవుదురు. బ్రహ్మహత్యామున్నగు పాపములకు ప్రాయశ్చిత్తము కలదు, కాని వైశాఖ స్నానము చెయ్యని వానికి వాని పాపమునకు ప్రాయశ్చిత్తమే లేదు. తను స్వతంత్రుడై ఉండి తన శరీరము తన అధీనములోనే ఉండి నీరు తనకు అందుబాటులో ఉండి స్థానమాడ వీలున్నను స్థానమాడక నాలుక తన అధీనములో నుండి హరియను రెండక్షరమును పలకకయున్న నీచమానవుడు జీవించి ఉన్న శవం వంటివాడు. అనగా ప్రాణము మాత్రముండి వినుటా చూచుటా మున్నగు లక్షణములు లేని శవం వలె అతడు వ్యర్థుడు. వైశాఖమున శ్రీహరిని ఎట్లయినను సేవింపనివాడు పంది జన్మ ఎత్తును. పవిత్రమైన వైశాఖమాసమున వైశాఖ వ్రతమును పాటించుతూ ప్రాతకాలమున బహిస్థానము చేసి తులసీదళములతో శ్రీ మహావిష్ణువును అర్చించి విష్ణు కథాశ్రవణము దానము చేసిన వారు మరుజన్మలలో మహారాజులై జన్మింతురు. పిమ్మట తమ వారందరితో కలిసి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమునందుదురు.
శ్రీ మహావిష్ణువును నిశ్చలమైన మనస్సుతో సగుణమును నిర్గుణముగానో భావించి పూజింపవలయును సుమా. యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.